Welcome to Mee T V News. నేను మీ మౌనిక.
Motivate, educate, entertain.
కల్వకుర్తి పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలకు శుభవార్త. ఇప్పుడు ఆర్కే స్టీల్ ప్రొఫైల్స్ మన కల్వకుర్తిలో ప్రారంభించబడింది అని తెలియజేయడానికి మేము సంతోషిస్తున్నాము. లైఫ్ లో దేనికి గ్యారంటీ ఉన్నా లేకున్నా మా ఆర్కే స్టీల్ ప్రొఫైల్స్ తో నిర్మించిన ఇంటికి మాత్రం ఫుల్ గ్యారంటీ. దృఢమైంది, నమ్మకమైంది, పది మంది మెచ్చింది, విశ్వాసానికి వంతెన వంటిది మా ఆర్కే స్టీల్ ప్రొఫైల్స్.
కల్వకుర్తి పట్టణంలో దేవరకొండ రోడ్లో హరిహర టౌన్షిప్ ఆపోజిట్లో లారీ అతి వేగంగా వెళ్లడంతో పల్లెల లోడున్న ట్రాక్టర్ని ఢీకొట్టింది. సో ఇక్కడ వాళ్ళ పల్లెలు మొత్తం కింద పడిపోయాయి. చాలా వాళ్ళకి చాలా నష్టం అయ్యింది. ఇంకా మిగతా విషయాలు ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
జాక్ బండి జాక్ అంటే వెనకాల నుంచి లారీ కొట్టిందో వీళ్ళు.
చెప్పండి, మీ పేరు?
నా పేరు రాజు.
మీరు ఇన్సిడెంట్ ఇక్కడ మీరు చూసారండి?
ఆ, అవును.
ఎలా జరిగింది ఇన్సిడెంట్?
అయితే నేను ఇక్కడ సైడ్కి బైక్ పైన ఆపుకొని ఫోన్ మాట్లాడుతున్నా. అయితే అక్కడ నుంచి ట్రాక్టర్ వస్తున్నది, దాని వెనక నుంచి స్పీడ్తో లారీ వస్తున్నది. దాన్ని లారీకి ఏం చే- ట్రాక్టర్ ఏం చేసింది, ట్రాక్టర్కి లారీ కొట్టేసింది. ఆ బస్తాలు మొత్తం రైట్ సైడ్ వంగినాయి. బండి కంట్రోల్ కాక మొత్తం రైట్ సైడ్ పడిపోయి నేను పక్కనే ఉన్నా, నా పైన పడితే నేను చూసుకొని ముందరికి వెళ్ళిపోయినా. నా బైక్ కూడా డ్యామేజ్ అయింది ఇక్కడ.
ఓకే, ఇప్పుడు వాళ్ళు లారీ వాళ్ళు దొరికారా అండి?
ఆ లారీ వాళ్ళు ముంగల ఆగిరంట, మార్చెల దగ్గర ఏం దొరికిందంట. బండి స్పీడ్ వెళ్ళిపోతుంటే ఉరికి పట్టుకున్నారు అక్కడ. అక్కడనే బండి ఆగి మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళు మొత్తం ఆడికి వెళ్ళిపోయారు.
ఇక్కడ ఎవరికి ఏం జరగలేదు కదా డ్రైవర్కి?
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఏం కాలేదు, కానీ నా బండి డ్యామేజ్ అయింది కొద్దిగా.
మీ బండి డ్యామేజ్.
ఆ.
Thank you. చూసారు కదండి ఎంత నష్టమైంది పల్లిలో, పల్లి రైతులకి ఎంత కష్టమైంది. ఇప్పుడు ఇక్కడ ఈ మాల్ అంతా వేస్ట్ అయిపోయింది. ఆ డ్రైవర్ లారీ లారీ డ్రైవర్ చాలా అతి వేగంగా ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. సో అతన్ని పట్టుకోవడానికి ఈ ట్రాక్టర్ డ్రైవర్ కూడా వాళ్ళ వెనకాల వెళ్ళారు. సో అక్కడ ఆగారంట. అక్కడ పట్టుకొని వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి మరి దీనికి ఇక పరిష్కారం ఏంటో తెలుసుకుందాం. ఇక అతివేగం చాలా ప్రమాదకరం. సో మనం జాగ్రత్తగా వెళ్ళాలి. మనం జాగ్రత్తగా వెళ్ళకపోతే వేరే ఫ్యామిలీస్ చాలా నష్టపోతారు. ఇప్పుడు అతని బైక్ అతను కూడా చాలా నష్టపోయారు. ఈ పల్లీల రైతు అయితే చాలా ఎంత కష్టపడి ఈ పల్లీలను తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మొత్తం చాలా నష్టం వచ్చింది ఆయనకైతే. ఇక మీరు డ్రైవ్ చేసేటప్పుడు మీ ఫ్యామిలీస్ని దృష్టిలో పెట్టుకొని వేరే వాళ్ళ ఫ్యామిలీస్ని కూడా దృష్టిలో పెట్టుకొని డ్రైవ్ చేయాలి. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee Tv News.
అన్ని రకాల సమస్యలని మొత్తం అందరికీ తెలియజేస్తూ ఇది ప్రజల్లో ఒక రకమైన అవేర్నెస్ తీసుకురావాలి. అన్ని రకాల మీ టీవీ అనేది అందరి టీవీ లాగా ఉండాలని మనస్ఫూర్తిగా. I wish all the best.
Okay, thanks.